హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ స్పెషల్ వచ్చేసి ఉసిరికాయతో pickle అండి. చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇందుకోసం ఉసిరికాయలని తీసుకుని నీటిలో నానబెట్టుకొని నీట్గా కడిగేసుకుని తుడిచేసి ఒక అరగంట దాకా ఆరబెట్టేసుకోవాలండి, తమ్మ లేకుండా. తర్వాత కొంచెం ఒక రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు నీట్గా దూరగా వేయించేసుకొని మిక్సీ కొట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఈ ఆరిపోయిన ఉసిరికాయలని తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. మరీ ఎక్కువ కూడా అవసరం లేదు, లైట్ గోల్డెన్ కలర్ బ్రౌన్ వరకు కూడా సరిపోతాయి. కాకపోతే ఈ ఉసిరికాయలు తీసుకునేటప్పుడు కొంచెం ముదురు, మరీ ఎక్కువ ముదురుగా మరీ ఎక్కువ లేతగా కాకుండా మీడియం సైజులో కానీ మీడియం కలర్లో కానీ తీసుకోండి. అన్నీ ఒకే సైజులో ఉంటే చూడడానికి కూడా చాలా బాగుంటుందండి pickle. మరి ఎక్కువ ముదురైనా కూడా తినడానికి బాగుండదు, కాబట్టి మీడియంగా ఉండేటివి చూసి తీసుకోండి. సేమ్ ఈ విధంగా కలర్ వచ్చే వరకు వేయించుకొని సేమ్ అదే పిక్చర్లో లాగానే తీసేసుకొని చల్లారి పెట్టుకోవాలండి పక్కన. తర్వాత మనం తిరగబాతకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక చిన్న ఫ్రై ప్యాన్ తీసుకుని అందులో మనం తెల్లగడ్డలు, అందులోనే కావాలంటే శనగబ్యాళ్ళు కూడా వేసుకుంటారండి. కొందరు వేసుకుంటారు, కొందరికి అంతే ఇష్టం ఉండదు. కాబట్టి వాళ్ళకి నచ్చిన విధంగా వేసేసుకొని లైట్గా ఆవాలు, రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకొని తిరగబాత పెట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఆ చల్లారి పెట్టిన ఆయిల్లోనే మనం ఏదైతే మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నామో ఆ జీలకర్ర అవి అప్పుడు కూడా దీంట్లోనే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయల్లో కలిపేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్ వరకు చిల్లీ పౌడరు, హాఫ్ కప్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని ఈ ముక్కలకి పట్టేటట్టు నీట్గా కలిపేసుకోవాలండి. దీంట్లో నిమ్మకాయ రసం కూడా పిండేసుకోవాలి. మనకి ఎంత సరిపడితే అంత చూసుకొని కలుపుకోవచ్చండి, ఎందుకంటే మనకి ఉసిరికాయల క్వాంటిటీని బట్టి ఈ పొడి అనేది తీసుకోవచ్చు. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి పొడి ఇంకొంచెం మిగిలి ఉంటుంది కదండి, అది కూడా ఇందులోనే వేసేసుకొని నీట్గా కలిపేసుకుంటున్నానండి. తర్వాత మనం ఏదైతే తిరగబాత వేసేసుకొని పక్కన పెట్టుకున్నామో ఆ తిరగబాత కూడా దీంట్లో వేసేసుకొని కొంచెం ఆయిల్, నువ్వుల నూనె అయితే చాలా బెస్ట్ అండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు నీట్గా రెడీ అయిపోయిన పికిల్ని ఒక బాటిల్లోకి తీసేసుకొని స్టోర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చండి. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ తర్వాత మనం వేసుకొని తిన్నామంటే ఎక్సలెంట్గా ఊరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, హెయిర్ ఫాల్కి కూడాను అన్ని విషయాల్లోనూ. అందులో ఈ చలికాలంలో జలుబు ఇవేమీ రాకుండా మనల్ని కాపాడుతుందండి. డైలీ ఒక ఉసిరికాయ తిన్నా కూడా చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి కాంబినేషన్ కూడాను, ఏ రైస్లోకైనా ఏ కర్రీలోకైనా సరే. ఓకే అండి, thank you for watching. Subscribe చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోతో మీ ముందుంటాను. బాయ్.